మేలైన ద్రాక్ష రకాల సాగుకు మహారాష్ట్ర పెట్టింది పేరు. దేశంలో రైతుల ఆదరణ పొందిన ఎన్నో నాణ్యమైన ద్రాక్ష రకాలు ఇక్కడే పురుడు పోసుకున్నాయి. అయితే వీటిలో అధిక శాతం రకాలను స్థానిక రైతులే రూపొందించడం విశేషం. 1970 ప్రాంతంలోనే మహారాష్ట్రకు చెందిన సుభాష్ ఆర్వే అనే రైతు తొలిసారి సొంతంగా ఓ కొత్త ద్రాక్ష రకాన్ని రూపొందించారు. ఈ రైతు చూపిన బాటలో మరికొంతమంది ఔత్సాహిక రైతులు పయనించారు. అయితే వారు మరో అడుగు ముందుకేసి సీడ్లెస్ ద్రాక్ష రకాల్ని ఆవిష్కరించి సత్ఫలితాలు సాధించారు. ఇలా వీరు రూపొందించిన సీడ్లెస్ రకాల్లో మారుతి, మహదేవ్, సుధాకర్, కృష్ణ, శరత్, ఫ్యాంటసీ, క్రిమ్సన్ వంటి రకాలు విస్తృత ఆదరణ పొందాయి. షోలాపూర్కు చెందిన దత్తాత్రేయ కాలే అనే రైతు తన చిన్నతనం నుంచే ద్రాక్ష సాగులో నిమగ్నమయ్యారు. 12వ తరగతి పూర్తి చేయగానే సాగువైపు అడుగులు వేసిన దత్తాత్రేయ అప్పటి నుంచి ఇప్పటి వరకు ద్రాక్షలో 6 కొత్త రకాల్ని రూపొందించి ఔరా అనిపించారు. వీటిలో అధిక శాతం రకాలు మహారాష్ట్రతో పాటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతులు సాగు చేస్తున్నారు. మంచి దిగుబడుల్ని సొంతం చేసుకుంటున్నారు. ఇటీవల దత్తాత్రేయ King Berry ద్రాక్ష రకాన్ని రూపొందించారు. ఇది అన్ని రకాల్లో కంటే ప్రత్యేకమైంది. అధిక పొడవు, వెడల్పు కలిగి నలుపు, ఊదా రంగుల్లో ఉంటుంది. ఈ పండ్లు ఎండు ద్రాక్ష తయారీకి అత్యంత అనువుగా ఉంటాయి. మిగతా ద్రాక్ష రకాలు 20 నుంచి 25 మిల్లీమీటర్ల పొడవు మాత్రమే ఉంటాయి. కానీ ఈ King Berry 45 నుంచి 50 మిల్లీమీటర్ల పొడవు వరకు ఉంటుంది. దీంతో ఈ బెర్రీ అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది. నానస్ ప్రాంతంలో దత్తాత్రేయకు 25 ఎకరాల పొలం ఉంది. అందులో పూర్తిగా ద్రాక్ష తోటల్నే సాగు చేస్తుంటారు ఈ రైతు. సీడ్లెస్ ద్రాక్ష రకాల నారు మొక్కల్ని విక్రయించేందుకు రైతు ఆ క్షేత్రంలో నర్సరీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. 1980లో దత్తాత్రేయ తండ్రి నానాసాహెబ్ దేశంలోనే తొలి సీడ్లెస్ ద్రాక్ష రకం సొనాలికాను ఆవిష్కరించారు. ఇది భారత్లో అత్యంత ఆదరణ పొందింది. దీంతో చైనా, హాంకాంగ్ వంటి విదేశీ మార్కెట్లకు ద్రాక్ష ఎగుమతికి ద్వారాలు తెరుచుకున్నాయి. నానాసాహెబ్ స్ఫూర్తితో అనేక మంది రైతులు ఈ పంట సాగులో ఉన్నత విజయాలను సాధించారు. 2018-19 సంవత్సరానికి గాను ప్లాంట్ జీనోమ్ సేవియర్ అవార్డుని దత్తాత్రేయ అందుకున్నారు. ఈ అవార్డు కింద ఆయనకు 1.5 లక్షల రివార్డుని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అందజేశారు. మహారాష్ట్రకు చెందిన ద్రాక్ష రైతులందరూ సమిష్టిగానే ముందుకు సాగుతున్నారు. వీరంతా గ్రేప్ నెట్ అనే సాఫ్ట్వేర్ సర్టిఫికేట్ వ్యవస్థలో సభ్యులుగా ఉన్నారు. ఇది వెబ్ ఆధారంగా పనిచేస్తుంది. ఇందులో వైన్ తయారీకి అనువైన ద్రాక్ష తోటల వివరాలతో పాటు భారత్ నుంచి ఐరోపా సమాఖ్య దేశాలకు ఎగుమతి అయ్యే తాజా ద్రాక్షకు సంబంధించిన పూర్తి వివరాలు అందుబాటులో ఉంటాయి.